ముగింపు కాదని, మరణం తర్వాత మరో బ్రతుకుందని తెలుసుకోవాలని దేవుడు చెప్తున్నాడు. చూడండి, ఈరోజు కోతల కోసం మనం అందరం వెళ్తున్నాం. ఒక విత్తనాన్ని భూమిలో వేసిన తర్వాత అది చచ్చిపోతేనే తప్ప మళ్ళీ బ్రతికింపబడదు. ఒక విత్తనం భూమిలో పడిన తర్వాత ఆ విత్తనము 1 లేదా 2 రోజులు ఉండిన తర్వాత అది మట్టిలో పడి చనిపోతుంది. చనిపోయిన ఆ విత్తనంలో నుంచే మొక్కగా మరో బ్రతుకుతుంది. అంటే విత్తనంలో ఉన్న జీవమే మొక్కలోనికి వచ్చింది. అంటే విత్తనానికి మరో బ్రతుకుంది. అలాగే మన ఇంటి దగ్గరలో ఉన్న మొక్కలకి గొంగళి పురుగు, దాన్నే దోలగుండు పురుగు అని మనం అంటుంటాం. ఈ పురుగు కొద్ది రోజు మనం చూసేటప్పుడు అసహ్యంగా మనకు కనిపిస్తుంది. కానీ ఇదే పురుగు ఇంటి గోడల్లోనో చెట్టు కొమ్మలపైనో అది పట్టుకట్టి అది కొద్ది రోజులు ఉండిన తర్వాత చనిపోతుంది. వాటిలో చనిపోయి అందమైన రెక్కలతో సీతాకోక చిలుకగా బయటకు వస్తుంది. ఒక పురుగు సీతాకోక చిలుకగా మారిన సంగతి మనకు తెలుసు. ఒక ధాన్యపు గింజ మొక్కగా మారి అనేక విత్తనాలు ఇస్తుందన్న సంగతి కూడా మనకు తెలుసు. అంటే ఒక విత్తనానికి మరో బ్రతుకుంది, ఒక పురుగుకు మరో బ్రతుకుంది. మరి ప్రపంచంలో అన్నిటికంటే శ్రేష్ఠుడు, విలువైన వాడు, దేవుని స్వరూపంలో నిర్మించబడిన మనిషికి మరో బ్రతుకు లేదంటారా అని మీరు ఆలోచించగలిగితే దేవుడు చెప్తున్నాడు, మనిషికి మరో బ్రతుకుంది. ప్రకృతిలో ఉన్న వీటిని చూపించి దేవుడు చెబుతున్నా మనం నమ్మట్లేదు కనుక ఆ దేవుడే భూమి మీదకి వచ్చాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చి 33.5 సంవత్సరాలు బ్రతికి ఎన్నో మంచి మంచి అద్భుత కార్యాలు, స్వస్థతలు చేసి ఆయన పాపులమైన మన నిమిత్తం తన ప్రాణం పెట్టి రక్తం కార్చి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. యేసు మరణించాడు, తిరిగి లేచాడు. యేసు మరణించి తిరిగి లేచాడు. అంటే మనిషికి మరో బ్రతుకుందని యేసుక్రీస్తు ప్రభు దేవుడే వచ్చి చెబుతున్నాడు. అంటే మనిషి మరణంతో ముగింపు కాదు. మనిషి మరణం అనేసరికి ఏమనుకుంటున్నాడంటే ఇక జీవితం ముగింపు అయిపోయింది, అంటే శరీరం మాత్రమే మరణిస్తుందన్న సంగతి మనిషికి అర్థం కావాలి. మనిషిలో ఈ మనిషి శరీరాన్ని నడిపించే ఒక మహాశక్తి ఉంది, అదే ఆత్మ. ఈ ఆత్మకు మరణం అనేది లేదు. ఎందుకంటే ఈ ఆత్మ దేవుని యొద్ద నుండి వచ్చింది. ఆత్మకు చావు లేదు. అయితే మరి ఎక్కడికి వెళ్తుంది మరణం తర్వాత? మన వాళ్ళు చాలా మంది ఏమనుకుంటామంటే గాలండి ఒంటిలో ఉండేది, చచ్చిపోయిన తర్వాత గాలి గాలిలో కలిసిపోతుంది, లేదా దెయ్యమై తిరుగుతాడు, కోరికలు తీరిపోతాయని ఇలా చెప్పుకుంటారు. మనిషి మరణం తర్వాత ఏమవుతుందో మనుషులుగా మనం చెప్పుకోలేము, ఎందుకంటే మనకు తెలియదు కనుక. మరి ఎవరు చెప్పగలరు? మనుషులను సృష్టించిన దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు రాసిన గ్రంథం ఉంది, అదే బైబిల్.
ఈ బైబిల్లో దేవుడు తాను సృష్టించిన మనిషి ఏమవుతున్నాడో మరణం తర్వాత చెప్తున్నాడు అంట. ఒక్క క్షణంలో పాతాళంలోకి దిగిపోదురు అని దేవుడు చెప్పాడండి. అంటే భూమి మీద మనిషి తనకు నచ్చినట్లుగా తాను బ్రతుకుతూ ఎన్నో నేరాలు, ఘోరాలు, పాపాలు చేస్తూ భూమి మీద చనిపోతే ఖచ్చితంగా మనిషికి పాతాళంలో శిక్ష ఉంది. మరి మరణించి బ్రతికిన తర్వాత దేవుడుండే లోకం స్వర్గానికి వెళ్ళలేమా అంటే వెళ్ళగలమా?